Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆగస్టు నెలలో బలమైన లానినో తటస్థం ఏర్పడే అవకాశం ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని, అటు కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆగస్టు నెల నుండి లానినో తటస్థత మరింత బలంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు నెలలో వర్షాల జోరు కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. జూన్ జూలై నెలలో లానినో డెబ్బై పర్సెంట్ మాత్రమే కొనసాగిందని, అటు ఎల్నినో కూడా ముప్పై పర్సెంట్ జూన్ జూలై నెలలో కొనసాగిందని, ఆ ఎల్నినో కారణంగానే జూన్ జూలై నెలలో కాస్త వర్షాలు తగ్గినట్టు వాతావరణ శాఖ తెలిపింది. జూన్ జూలై నెలలో ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల లోటు వర్షపాతం నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే ఆగస్టు నెల నుండి మాత్రం వర్షాల జోరు పెరిగే అవకాశం ఉందని, ఆగస్టు నెల నుండి ఎల్నినో పూర్తిగా తగ్గుముఖం పట్టి లానినో తటస్థత అనేది మరింత పెరిగే అవకాశం ఉందని అటు వాతావరణ నిపుణులు తెలిపారు. ఇదిలా ఉంటే ఈరోజున్న వాతావరణం చూస్తే కోస్తాంధ్ర, తెలంగాణలో రాగల రెండు రోజులు అక్కడక్కడ ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు పశ్చిమ బెంగాల్ సమీపంలో ఈరోజు ఒక భారీ అల్పపీడనం ఏర్పడిందని, దాని ప్రభావంతో రాగల రెండు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనానికి తోడు అటు నైరుతి ఋతుపవనాలు కూడా చురుగ్గా మారే అవకాశం ఉందని, ఈ రెండింటి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో రాగల రెండు రోజులు అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా రాగల రెండు రోజులు అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా రాగల రెండు రోజులు అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా రాగల రెండు రోజులు అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వర్షాల కంటే గాలుల తీవ్రత నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో వీచే అవకాశం ఉందని, ఈదురుగాలుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ జిల్లాలో రాగల రెండు రోజులు ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాగల రెండు రోజులు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జూలై పదిహేను తర్వాత కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో వర్షాల జోరు పెరిగే అవకాశం ఉందని, కోస్తాంధ్రను ఆనుకుని ఒక ఉపరితల ఆవర్తనం జూలై పదిహేను తర్వాత ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో జూలై పదిహేను తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఓ మోస్తరు నుండి చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, అటు రాయలసీమ జిల్లాలో కూడా ఈసారి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు తెలుగు రాష్ట్రాల్లో కాస్త ఉష్ణోగ్రతలు ఎక్కువగానే నమోదయ్యే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం ఇటు ఉత్తరాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి మాత్రం నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు తెలంగాణ జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. జూలై పదిహేను తర్వాత మాత్రం తెలుగు రాష్ట్రాల్లో వర్షాల జోరు పెరిగే అవకాశం ఉందని, చాలా చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రాయలసీమ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.